ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకందరికీ యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన ఉన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, మీ కొరకు మేము ప్రార్థన చేయుచున్నాము. మీరు ఈ పరిచర్య కొరకు, మా కుటుంబము కొరకు ప్రార్థన చేయండి. ప్రియులారా, Spiritual Thoughts అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి ఈ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఈ వర్తమానము మీకు ప్రయోజనకరముగా ఉంటే లైక్ చేసి షేర్ చేయండి. మంచిది. మనము దేవుని గ్రంథములో నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా తండ్రి, నమ్మకమైన ప్రభుడవు, శక్తిమంతుడవు, సార్వభౌమాధికారివి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడైన యేసు క్రీస్తునందు మీరు మాకిచ్చిన గొప్ప రక్షణకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము.
తండ్రి, మీ గ్రంథములో నుండి మేము చదువుకున్న వాక్యమును దీవించి మాతో మీరు మాట్లాడుమని, మమ్మును సంధించుమని యేసు క్రీస్తు ప్రభు శ్రేష్టమైన ఉన్నతమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, మనము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము మనము చదువుకున్నాము. ఈ వచనములో పౌలు ఒక మాటను గుర్తు చేస్తున్నాడు. ఏమిటి అంటే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా అని అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు కృప ఎటువంటిదో, యేసుక్రీస్తు కృప ఎంత ఉన్నతమైనదో, యేసుక్రీస్తు కృపలో ఉన్న ఆశీర్వాదములు ఎంత విలువైనవో మీరు ఎరుగుదురు కదా. అంటే యేసుక్రీస్తు కృపలో నుండి కొరింథీ పట్టణములోని పరిశుద్ధులు రక్షణను పొంది ఉన్నారు, ఐశ్వర్యవంతులైరి, వారు ఆత్మీయముగా ఆనందించుచూ ఉన్నారు. కానీ అదే పరిశుద్ధులకు అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు కృపను గూర్చి మరి ఒకసారి గుర్తు చేస్తున్నాడు. ఏమిటి ఆ కృప అనగా, ఆయన ధనవంతుడు, అనగా యేసుక్రీస్తు ప్రభు ధనవంతుడు. మీరు అనగా పరిశుద్ధులైన మీరు దరిద్రులై ఉంటిరి. ఆయన ధనవంతుడు, మీరు దరిద్రులై ఉంటిరి.
నిజమే ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ధనవంతుడు, శ్రీమంతుడు, ఐశ్వర్యవంతుడు, సంపన్న స్థితి కలిగిన వాడు. ఆయనను మించి ధనవంతుడు మరి ఒకడు లేడు అని మనము గ్రహించవలెను. ఆయన ధనవంతుడు, ఆయన శ్రీమంతుడు, ఆయన సంపన్న స్థితి కలిగిన వాడు. ఆయన చేతిలో సమస్తము ఉన్నది. అయితే మనము దరిద్రుడమై ఉంటిమి, దీన స్థితిలో ఉంటిమి, పేద స్థితిలో ఉంటిమి, మనము పడిపోయిన స్థితిలో ఉంటిమి. అయితే యేసు క్రీస్తు కృప, యేసు క్రీస్తు కృప అనగా ధనవంతుడే ధనవంతుడే మన నిమిత్తము దరిద్రుడాయెను. యేసు క్రీస్తు ప్రభు లోకములో ఉన్న ప్రతి మానవుని రక్షించుట కొరకు, విమోచించుట కొరకు, ఆ దీన స్థితిలో నుండి పైకి లేపుట కొరకు, వారిని ధనవంతులుగా చేయుట కొరకు, వారికి ఒక మంచి స్థితిని ఇచ్చుట కొరకు యేసు క్రీస్తు ప్రభు మానవుడుగా లోకానికి వచ్చెను. ధనవంతుడే దరిద్రుడాయెను. బైబిల్లో ఒక చోట ఇలాగు వ్రాయబడి ఉంది, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి, నక్కలకు బొరియలున్నవి, మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకు స్థలము లేదు అన్నాడు. అంటే యేసు క్రీస్తు ప్రభు సత్రములో పుట్టెను. యేసు క్రీస్తు ప్రభువుకు ఈ లోకములో ఆయనకు గృహము లేదు.
ఆయన పగలంతయు పరిచర్య చేయుట, రాత్రివేళ ఒలీవ కొండకు వెళ్ళి ప్రార్థన చేయుట, అనగా తండ్రితో సహవాసము చేయుట మాత్రమే కాకుండా యేసు క్రీస్తు ప్రభు తండ్రి నిర్ణయించిన సమయములో తన్ను తాను అప్పగించుకొని మన కొరకు బలియాయెను, మన కొరకు బలియాయెను. అమ్మా, అయ్యా, జాగ్రత్తగా వినండి. యేసు క్రీస్తు ప్రభు మీ పాపముల కొరకై, మన పాపముల కొరకై తన శరీరమును సంపూర్ణముగా అర్పించుకొనెను. ఆకారమందు మనుష్యుడుగా కనపడెను, మనుషుని పోలికగా పుట్టెను, దాసుని స్వరూపము ధరించుకొనెను, తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. నీ కొరకు నా కొరకు ఆయన తన ప్రాణము పెట్టెను. పరలోకములో ఉన్న ప్రభు భూలోకమునకు వచ్చెను. భూలోకములో ఆయన అనేకమైన శ్రమలు భరించెను. తన్ను తానే బలిగా అర్పించుకొనెను. యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టెను, అమూల్యమైన రక్తమును చిందించెను, మరణించెను, సమాధి చేయబడెను. లేఖనముల ప్రకారము మూడవ దినమున మృతులలో నుండి లేపబడెను. యేసు క్రీస్తునందు విశ్వాసముంచుట వలన మన ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యము నిత్య జీవము. అదే ప్రియులారా, కృపలో ఉన్న గొప్ప ఆశీర్వాదము. కృప వలన విలువ స్థితి ఏమిటో మనము జ్ఞాపకం చేసుకుందాం. కృప వలన విలువ ఏమిటి అంటే, కృప వలన కృప వలన మనకు విలువ ఏమిటి అనగా, ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఏడవ వచనం చూడండి. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఈ వచనములో మనము జాగ్రత్తగా గమనించినప్పుడు దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు అనగా యేసు క్రీస్తు ప్రభునందు యేసు క్రీస్తు రక్తము వలన మనకు విమోచనము మాత్రమే కాకుండా మన అపరాధములకు క్షమాపణ. మనము పాపములను బట్టి బంధించబడిన వారము, దీన స్థితిలో ఉన్న వారము, పడిపోయిన స్థితిలో ఉన్నవారము, దరిద్రతలో ఉన్నవారము, సమాజములో విలువను కోల్పోయిన వారము కోల్పోయిన వారము పాపములను బట్టి అపరాధములను బట్టి మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు, మన పనులు, మన ప్రవర్తన, మన కార్యములు, మన జీవితము సంపూర్ణముగా చెడిపోయి ఉండగా, చెడిపోయిన వ్యక్తికి సమాజములో ఎలాగూ విలువ ఉండదో అలాగే మన జీవితానికి విలువ లేని స్థితిలో మనముండగా, అదిగో యేసు క్రీస్తు రక్తము వలన, యేసు క్రీస్తు రక్తము వలన, యేసు క్రీస్తు కృపా మహదైశ్వర్యమును బట్టి మనకు విలువ దొరికినది. ఆ విలువనే మనకు విమోచన. ఆ విలువనే మన పాపముల నుండి మనకు క్షమాపణ, మనకు పరిశుద్ధత, మనము రక్షించబడి ఉండుట, మనకు పరిశుద్ధతను ఇచ్చుట, మనకు పరలోక భాగ్యమునిచ్చుట, మనకు యేసు క్రీస్తు ప్రభు తండ్రిగా, యజమానుడిగా, నాయకుడుగా ఉండుట.
ఇది ఎంత విలువైన భాగ్యము! కృప వలన మనకు విలువ యేసు క్రీస్తు ద్వారానే. అమ్మా, అయ్యా, ఈ మాటలు వింటూ ఉండగా నీ జీవితములో నీ పాపములను బట్టి విలువలేని స్థితిలో నీవున్నావా? అయితే ఇప్పుడే యేసు క్రీస్తునందు విశ్వాసముంచుము. యేసు క్రీస్తు రక్తములో నీ పాపములు కడుగుకొనుము. ప్రభు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచును. కృప వలన మనకు విలువ మాత్రమే కాకుండా ఆ స్థితి కూడా ఎటువంటిదో జ్ఞాపకం చేసుకుందాం. అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏడవ వచనం చూడండి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఈ మాట గమనించాలి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి. యేసు క్రీస్తు మృతులలో నుండి లేపబడుట. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారిని కూడా ఆయన పాపపు స్థితిలో నుండి పైకి లేపుట, కృంగిన స్థితిలో నుండి పైకి లేపుట, దరిద్రత అను స్థితిలో నుండి పైకి లేపుట, నిత్య నరకాగ్ని అనే స్థితిలో నుండి పైకి లేపుట. పైకి లేపిన ప్రభువు యేసుక్రీస్తు పరలోకమందు ఏ విధముగా కూర్చుండబెట్టబడెనో యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారిని కూడా ఆయన అదే స్థలములో అనగా పరలోకములో సింహాసనం మీద ఆయన కూర్చుండబెట్టెను. ఇది కృప వలన మనకు దొరికిన స్థితి. కృప వలన మనకు విలువ ఏమిటి అంటే మన పాపముల నుండి మనము విడిపించబడుట.
మన అపరాధములకు క్షమాపణ, మన ప్రభువే మనతో ఉండుట. రెండవది, పరలోకమే మనకు ఒక ఉన్నతమైన స్థితిగా ప్రభువు మనకిచ్చాడు. ఒకసారి ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఆ మూడవ అధ్యాయం చూడండి. మూడవ అధ్యాయము ఇరవై వచనములో మన పౌరస్థితి పరలోకమునందున్నది. మన పౌరస్థితి పరలోకమునందు ఉన్నది. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి, యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన వారికి, యేసు క్రీస్తును రక్షకునిగా కలిగి ఉన్న వారికి పరలోకమే పౌరస్థితి. ఆహా, ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! ఇట్టి కృపలోనికి మీరు కూడా రావాలనని ప్రేమతో ప్రభునామమున కోరుచూ ఈ తలంపులు ముగించుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. కృప వలన కలుగు విలువ స్థితిని మీరు మాకు జ్ఞాపకము చేసినందుకు స్తోత్రములు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కొక్కరిని మీరు దర్శించి రక్షించి అట్టి విలువలోనికి, అట్టి ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని రమ్మని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ ప్రేమ వందనములు.